Divine blessings to all. ఈ రోజు మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మన యొక్క బేసిక్ కానీ డెస్టినీ కానీ ఏ నంబర్స్ వస్తున్నాయి, ఈ నంబర్స్ వస్తే మనం ఏ విధంగా ఈ నంబర్స్ యొక్క సపోర్ట్ తీసుకొని మనం మన లైఫ్ లో పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకొని మన లైఫ్ లో మనం ముందుకు ఎలా వెళ్ళాలి అనేది కొంచెం క్లుప్తంగా అండ్ సింపుల్ అండ్ క్రిస్ప్ గా మీకు నేను వివరిస్తాను. చూడండి, మన డేట్ ఆఫ్ బర్త్ లో బేసిక్ నెంబర్ అంటే 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, లేదు అంటే కనుక ఇలాంటి నెంబర్స్ కనుక మీ దాంట్లో కనుక మీకు వస్తే కనుక 1వ నెంబర్ వస్తుంది. అలాగైతే కనుక బేసిక్ నెంబర్ సన్ యాక్టివేట్ అవుతుంది. సన్ సపోర్ట్ తీసుకుంటే కనుక మీరు పబ్లిక్ రిలేషన్స్ అంటే కనుక పబ్లిక్ తో అంటే గవర్నమెంట్ ద్వారా మనం చేసుకునే పనులు ఈజీగా అయిపోతాయి. రెండో నెంబర్ సపోర్ట్ తీసుకుంటే emotional balances. First of all మనం మన ఎమోషన్స్ ని బ్యాలెన్స్ గా ఉంటే కనుక మన మనసు కూడా మన ఆధీనంలో ఉంటుంది. అది మీకు చంద్రుడి యొక్క నంబర్ ఇస్తుంది. రెండో నెంబర్ చంద్రుడిని రిప్రజెంట్ చేస్తుంది, మదర్ సపోర్ట్ ఉంటుంది. అట్ the same time మనసు కరెక్ట్ గా మనకు సహకరిస్తుంది. మన ఎమోషనల్స్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ మన లైఫ్ లో మనం ముందుకు వెళ్ళొచ్చు. మూడో నెంబర్ సపోర్ట్ గురువు యొక్క నంబరు, బృహస్పతి అని కూడా అంటారు. ఈ నంబర్ సపోర్ట్ మీరు తీసుకుంటే పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకుంటే కనుక బృహస్పతి అంటే ఇంకా నాలెడ్జ్ ఇస్తుంది. ఇంకా ఎందుకంటే ఈ రోజు మనం మన లైఫ్ లో మనం ముందుకు వెళ్ళాలంటే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి, కొత్త కొత్తగా కనెక్షన్స్ పెంచుకోవాలి, కొత్త కొత్తగా ఇంకా మనం బుక్స్ స్టడీ చేయాలి, యూట్యూబ్ చూసుకోవాలి, తర్వాత ఫేస్బుక్స్, ఇలా అన్ని స్టడీ చేస్తుంటేనే మీకు కొత్త నాలెడ్జ్ వస్తుంది. కొత్తగా మనం ఇన్వెంట్ చేస్తాం. అది బృహస్పతి మూడో నెంబర్ ఇస్తుంది. నాలుగో నెంబర్ రాహు యొక్క నంబర్. ఇది ఈ యొక్క నంబర్ సపోర్ట్ తీసుకొని పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకుంటే టెక్నాలజీ, ఫేస్బుక్, యూట్యూబ్, కంప్యూటర్, తర్వాత సాఫ్ట్వేర్, ఇంకా మొబైల్స్, టీవీ, ఇవన్నీ టెక్నాలజీ లేకపోతే ఏం నడుస్తాయి? ఏమి ఉండవు. సో అది ఆ నాలుగో నెంబర్ ఇస్తుంది మీకు. తర్వాత ఐదో నెంబర్ బ్యాలెన్సింగ్ ఇస్తుంది బుధుడు. ఐదో నెంబర్ మెర్కురీ. మన యొక్క ఇన్ని మనం చేస్తుంటే మన లైఫ్ ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మన ఫైనాన్సెస్ ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు ఐదో నెంబర్ ఇస్తుంది. బుధుడి యొక్క నంబర్ ఇస్తుంది. తర్వాత ఆరో number super number, excellent number, luxury number, Lakshmidevi number. ఇన్ని చేస్తున్నాం, ఇంత సంపాదిస్తున్నాం, ఇన్ని రకాలుగా మనం కష్టపడుతున్నాం, కానీ ఇంట్లో మన లైఫ్ లో కానీ మన ఇంట్లో కానీ లగ్జరీ లేకపోతే మనకు అనిపిస్తుంది అయ్యో నేను ఎంత కష్టపడుతున్నాను, ఇప్పుడు ఎలాగా నేను చేసినంత వేస్ట్ అనిపిస్తుంది. అట్ the same time ఈ ఫైనాన్సెస్ ని మనం కరెక్ట్ గా ఇన్వెస్ట్మెంట్ చేయటం, ఇవన్నీ కూడా మీకు ఆరో నంబర్ ని పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇస్తుంది. ఏడో నంబర్ కేతు యొక్క number, spirituality with divine, with universe. మీరు చక్కగా ఈజీగా వెళ్ళగలుగుతారు. ఈ నంబర్ సపోర్ట్ తీసుకుంటే భగవంతుడి యొక్క అంటే మనం వాళ్ళతో కనెక్షన్ లో ఉంటాం, ఏంజల్స్ కనెక్షన్ తో ఉంటాం. తర్వాత ఈ నంబర్ సపోర్ట్ ద్వారా మీకు లైక్ ఎనీ సెక్టర్స్ ఏంటంటే టీచర్, ప్రొఫెసర్, తర్వాత లాయర్స్ అంటే ఏంటి, ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉండాలి, రీసెర్చ్ చేస్తూ ఉండాలి. కొత్త కొత్త విషయాలు టీచ్ చేస్తేనే మీకు టీచర్ అవుతారు. కొత్త కొత్తవిగా మనము వచ్చిన వాటన్నిటిని మనం నేర్చుకొని పక్కన వాళ్ళకి చెప్పాలి. 7 నెంబర్ అది ఇస్తుంది. 8 నెంబర్ మన యొక్క స్టాఫ్, మన యొక్క మెయిడ్స్, మన యొక్క ఇంట్లో కానీ బయట కానీ చాలా మంది స్టాఫ్ కనుక మనకి వర్క్ చేయకపోతే మన ఏ పని అవుతుంది చెప్పండి. సో ఈ నంబర్ మీకు ఎనిమిదో నంబర్ యాక్టివేట్ అయితే అది ఇస్తుంది. తొమ్మిదో number is a wonderful number, administration number. మీకు మీ యొక్క ఇన్ని పనులు, ఇంత సంపాదన, ఇంత లైఫ్, తర్వాత మన యొక్క పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, తర్వాత మన టూర్స్ వెళ్ళటం, మనం మేనేజ్ చేసుకోవడం, క్యాంప్స్ వెళ్ళటం, తర్వాత ఆ టైంలో మన యొక్క స్టాఫ్ ని ఎక్కడికి పంపించాలి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి, అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీస్ తొమ్మిదో నంబర్ ఇస్తుంది. సో ఈ నంబర్స్ ని ఈ విధంగా మీరు పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకోండి from your basic or destiny. ఇంకా లేదు అనుకుంటే మీకు ఏది అవసరం ఉంటే ఆ నంబర్ ని మీరు పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకోవచ్చు. క్రిస్టల్స్ ద్వారా, రెమెడీస్ ద్వారా, లేదంటే ఇంకా మన మొబైల్ నంబర్ ద్వారా, మన నేమ్ నంబర్ ద్వారా ఎలా అయినా యాక్టివేట్ చేసుకోవచ్చు. Very simple to activate these all numbers. Thank you so much. Myself Umamaheesswri, numerologist, vastu consultant and money manifestation coach. ఇంకా ఇలాంటి విషయాలు మీకు కావాలంటే connect with me and subscribe my channel. Thank you so much.